ఇంకో మాట మాట ktr Adani గురించి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదాని కలిస్తే ఏం మాట్లాడినారు? అలయ్ బలాయ్ అని మాట్లాడాడు. ఒక ప్రభుత్వ అధినేతగా ఎవరి కోసం? ప్రజల కోసం, నిరుద్యోగ యువత కోసం, పారిశ్రామిక అభివృద్ధి కోసం. పారిశ్రామికవేత్తలు కలుస్తారు, మీరు కలిసిలేరా? మీరు అలా బై అలా బలాయ్ అంట కాగలేరా? బీజేపీ అంట కాగలేరా? ఎన్ని సందర్భాల్లో మీరు ఎన్ని సందర్భాల్లో ఆనాటి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన, పార్లమెంటుని ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకు మీరు సమర్థించారు. అది రైతు చట్టాలైనా, జిఎస్టీ అయినా, ఇంకోటైనా. ఇది నిరుద్యోగ యువత కోసం పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి అవకాశాల కోసం, వ్యక్తిగతం కాదు కదా. అంటే ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? అంటే రాజకీయం కోసం ఏది పడితే అది మాట్లాడతారా? కొద్దిగానన్నా మీనింగ్ ఉండాలి కదా మాట్లాడితే. అట్లాగే ఈనాడు ఒకటి కాదు, మన హరీష్ రావు మాట్లాడతాడు గజ్జులో, రెండవ పంటకు నీళ్ళు ఇవ్వాలని కృష్ణానదికి సంబంధించి. వాస్తవంగా జూరాలైనా, కల్వకుర్తి లిఫ్ట్ అయినా, కేఎలైనా సరేనా, కృష్ణాలో వాటర్ ఫ్లోస్ ఇన్ఫ్లోస్ లేవు, డెడ్ స్టేజ్కి వచ్చింది. ఇలా నీళ్ళు ఇవ్వాలని మాట్లాడుతున్నారు. ఇలా జ్ఞాపకం చేస్తున్నా ఆనాటి ముఖ్యమంత్రి kcr గారికైనా, మరి ఈనాడు ఉన్నటువంటి శాసనసభ్యుడు మాజీ మంత్రి హరీష్ రావుకైనా, గడచిన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో శ్రీశైలంలో నీళ్లు ఉండి నీళ్లుండి ఫుల్ వాటర్ ఉండి ఖరీఫ్కి వెళ్ళే రబీకి వెళ్ళే, అంటే వరి వేస్తే ఊరి అని చెప్పి నీళ్లు కిందకు వదిలేసిండ్రు. నీళ్ళు ఇవ్వలేని వాటర్ ఉండి కూడా, వాటి నీళ్లు ఉండి కూడా నీళ్ళు ఇవ్వలేమో మీరు గొప్పోళ్ళు. ఇలా నీళ్లు లేకున్నా రెండో పంట పడి అన్నారు, పంటకు నీళ్ళు ఇవ్వాలంటావు. అంటే ఇదేనా మీ మేధావితనం? అంటే ఏ ఏదైనా మాట మాట్లాడితే ఒక పద్ధతి అర్థం ఉండాలి కదా, లెక్క పక్క ఉండాలి కదా. ఏది లేకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళకు ఓటమి చవి చూసినా ఇప్పటికి కూడా వీళ్ళకు జ్ఞానోదయం కాలే. అటనే అహంకారం. ఎందుకు మీకు ప్రజలు మీ మీద తిరగబడ్డారు అంటే మీ అహంకారం, కుటుంబ పాలన, ఇష్టారాజ్యంగా, అవినీతి, దోపిడీ నిరూపించాలని మాట్లాడుతున్నారు.